నమస్తే, విధుల శాతం లక్షణ సమాజం. తెలంగాణ రాష్ట్రంలో నోటిఫికేషన్ మరికొద్ది రోజుల్లో రాబోతున్న సందర్భంగా నవంబర్ చివరిలోనే ఎలక్షన్ అనే గుస్సా కూడా వినబడుతుంది. So T R S party, B R S party ఇప్పటికే మరి చాలా సీట్లు, మోస్ట్లీ సీట్లు అన్ని కూడా ఇచ్చేసింది. ఒక నాలుగు సీట్లు మాత్రం పెండింగ్లో పెట్టింది. సో ఆత్మీయ సమ్మేళనాలు పార్టీకి అనుకూలంగా ఉండేవాళ్ళు, పార్టీకి ప్రచారం చేసే వాళ్ళ కోసం గురించి సిటీలో కావచ్చు, మరి పల్లెటూరులో కావచ్చు, ఆత్మీయ సమ్మేళనాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. సో మరి నీళ్ళ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రులు నిరంజన్ రెడ్డి గారు ఈరోజు మరి చంపపేటలో ఉన్నటువంటి ఫంక్షన్ హాల్లో హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళ అన్వయులందరూ కూడా ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని మొత్తం ఆర్గనైజ్ చేసినటువంటి వాళ్ళు రాష్ట్ర ఆయిల్ ఫామ్ సలహా మండలి సభ్యులు లక్ష్మారెడ్డి గారు ఈరోజు మొత్తం ఆర్గనైజ్ చేశారు. చాలామంది కూడా మరి తండోపతండాలు తరలి వచ్చారు. వాళ్ళ నాయకుని గురించి లక్ష్మారెడ్డి గారు ఏం చెప్తారో వాళ్ళ మాటలో తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే. రాబోయే ఎన్నికల్లో భాగంగానే కాకుండా మా మంత్రి గారికి ఇది కనీసం రెండు మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి అయినా వనపర్తి ప్రాంతంలో అయినా లేకుంటే ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళనైనా వాళ్ళని ఒకసారి కలిసి ఆత్మీయంగా వాళ్ళతోన కలిసి మాట్లాడాలి, వాళ్ళకు మంచిగా భోజనం పెట్టి పంపాలనేది ఆయనకు బాగా అలవాటు. అది ఆయనకు ఒక ఆరు నెలలు ఒకసారి అందరినీ కలవకపోతే, వనపర్తి నియోజకవర్గం వాళ్ళని కలవకపోతే ఆయనకు ఏదో వెల్తిగా ఉంటుంది నాకు అని చెప్పి ఆర్గనైజ్ చేయండి అని చెప్తాడు. ఇప్పుడు ఈ ఎన్నికల్లో భాగంగా అని కాకుండా వనపర్తి ప్రాంతంలో ఉండేవాళ్ళు చాలామంది హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. మేము గత ఆదివారం రోజు మాదాపూర్లో కూడా ఇలాంటి ఆత్మీయ సమ్మేళనం చేయడం జరిగింది. ఈరోజు సెకండ్ ఆత్మీయ సమ్మేళనం ఇప్పుడు ఇక్కడ కర్మన్ఘాట్ చంపాపేట ఏరియాలో దాదాపు బుద్వేల్ నుంచి ఆరాంఘర్ చౌరస్తా, కర్మన్ఘాటు, చంపాపేట, బిఎన్ రెడ్డి, వనస్థలిపురం, హయత్ నగర్, నాగోల్ మరియు ఉప్పల్, చిక్కడపల్లి, ముషీరాబాద్ ఈ ప్రాంతంలో వనపర్తి ప్రాంతం నియోజకవర్గానికి సంబంధించిన ఓటర్లు ఎవరెవరైతే ఉన్నారో, వనపర్తి ప్రాంత నియోజకవర్గానికి సంబంధించిన ఓటర్లే కాకుండా ప్రజలు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒక దగ్గర చేర్చి వాళ్ళందరితో కొద్దిసేపు మాట్లాడి వాళ్ళందరికీ మంచి భోజనం పెట్టి పంపించాలని చెప్పిన ఉద్దేశంతోనో ఆత్మీయ సమ్మేళనం పేరుతోన మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా కోడొచ్చే వరకు హైదరాబాద్లో ఉన్న అన్ని ప్రాంతాల్లో కూడా ఇలాంటి ఆత్మీయ సమ్మేళనాలు జరుగుతాయి. దాదాపు మేము రెండు వేల మందిని అనుకున్నాము, రన్నింగ్లో ఇంకా రెండు వేల మంది కన్నా ఎక్కువనే వస్తున్నారు. చాలా ఇంకోటి ఇక్కడ ముఖ్యంగా పేర్కొనదగ్గ అంశం ఏంటంటే ఏ ఒక్కరికి కూడా మేము ఎలాంటి రవాణా సౌకర్యం కానీ, వెహికల్స్ కానీ, రవాణా సౌకర్యానికి డబ్బులు కానీ ఎవ్వరు కూడా మేము ఒక్క రూపాయి వచ్చింది లేదు, ఒక్క వెహికల్ కూడా మేము పెట్టలేదు. వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు కేవలం మంత్రి గారి సూచన మేరకు, మంత్రి గారి మీద ఉన్న, నిరంజన్ రెడ్డి సార్ మీద ఉన్న ప్రేమ అభిమానంతోన ఎవ్వరికి ఎలాంటి రవాణా సౌకర్యం కల్పించకుండా స్వచ్ఛందంగా తరలి వచ్చి మంత్రిగారి పట్ల, మంత్రిగారు వనపర్తి ప్రాంతానికి చేస్తున్న మేలు పట్ల, వనపర్తి ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధి పట్ల ఆకర్షితులై ఖచ్చితంగా హైదరాబాద్లో కూడా వాళ్ళు చూస్తున్నారు, హైదరాబాద్లో నివాసం ఉంటున్న వాళ్ళు కాబట్టి. ఉదాహరణకు ఈ ఏరియానే తీసుకున్న ఎల్బీ నగరు, వనస్థలిపూరు, తర్వాత సాగర్ రింగ్ రోడ్డు, నాగోలు, ఉప్పల్ చూసుకుంటే ఎన్ని ఫ్లైఓవర్లు, ఎన్ని అండర్ పాస్లు, ఎలాంటి ట్రాఫిక్ సమస్య లేకుండా గత ఐదు సంవత్సరాల కింద హైదరాబాద్ నగరం ఏ విధంగా ఉంది, ఈ ఐదు సంవత్సరాల్లో హైదరాబాద్ నగరం ఏ విధంగా అభివృద్ధి చెందిందని చెప్పని మా ప్రాంతం నుండి వచ్చి ఇక్కడ నివాసం ఉంటున్న వాళ్ళు కూడా ఎంతోమంది ప్రత్యక్షంగా చూస్తున్నారు. కాబట్టి మేము ఒక్క పిలుపిచ్చి, అది కూడా మేము వ్యక్తిగతంగా కూడా ఎవరికి ఫోన్లు కూడా చేయలేదు. మాకు ఉండే గ్రూపులు ఉంటాయి, వాట్సాప్ గ్రూపులలో మేము సమాచారం ఇస్తే ఇంతమంది ఇంత పెద్ద ఎత్తున తరలి రావడం నిజంగా చాలా సంతోషం. మళ్ళీ వచ్చే ఎన్నికల్లో పోయినసారి యాభై నాలుగు వేల ఓట్ల మెజార్టీతోనే గెలిచిండు నిరంజన్ రెడ్డి సార్. ఈసారి యాభై నాలుగు ఓట్ల కన్నా వేల కన్నా ఇంకా పై పైచిలుకు మెజార్టీతోనే వనపర్తి ప్రజలు ఆయనను గెలిపించడానికి, బ్రహ్మరథం పట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
సో మీరేమి ఇలా మాట్లాడుతున్నారు? కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఈసారి మహబూబ్ నగర్లో పద్నాలుగు సీట్లు కంపల్సరీ ఉమ్మడి అని వాళ్ళు అంటారు. దీన్ని ఎలా చూడాలి?
వాళ్ళు వాళ్ళంతకు వాళ్ళు సొంత సర్వేలు చేయించుకొని వాళ్ళంతకు వాళ్ళు ఏదో హైప్ క్రియేట్ చేసుకోవాలని చూస్తున్నారు. కానీ క్షేత్రస్థాయిలో ఉండే విషయాలన్నీ మాకు తెలుసు. మేము ప్రతిరోజు క్షేత్రస్థాయిలో ఏ గ్రామంలో ఏం జరుగుతుంది, ఏ మండలంలో ఏం జరుగుతుంది, వనపర్తి పట్టణంలో ఏం జరుగుతుంది, ప్రతి ఒక్కరికి మేము ప్రతి గ్రామంలో ఉండే ప్రతి కుటుంబానికి కేసీఆర్ వల్ల, నిరంజన్ రెడ్డి సార్ వల్ల ఏదో ప్రయోజనం జరిగింది. ఉదాహరణకు వ్యవసాయం చేసుకునే ఒక రైతుకు రైతు బంధు రావడం జరుగుతుంది. అదే రైతు ఇంట్లో ఒక ఆడపిల్ల పెండ్లైతే కళ్యాణ లక్ష్మి రావడం జరుగుతుంది. అదే రైతు ఇంట్లో ఒక ఎవరైనా యాభై ఏడు సంవత్సరాలు నిండిన ఒక మహిళ ఉంటే వృద్ధాప్య పెన్షన్ రావడం జరుగుతుంది. అదే అనుకోకుండా ఆ రైతు చనిపోతే ఐదు లక్షల రైతు బీమా వస్తుంది, రైతు రుణమాఫీ జరిగింది, ఇరవై నాలుగు గంటల కరెంటు, ఇన్ని రకాలుగా ఏ ప్రాంతంలో ఏ ఊర్లో వండిన వడ్లను అదే ఊర్లో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మొత్తం ఆ ఊర్లోనే రైతులకు అక్కడనే ఎవరు దళారులు లేకుండా, మధ్యవర్తులు లేకుండా ఆ ఊర్లోనే కొనుగోలు వ్యవస్థను ఏర్పాటు చేసి ఇంత మేలు జరిగిన వాళ్ళు, ఇంత మేలు పొందిన వాళ్ళు, ముఖ్యంగా వ్యవసాయం చేసుకునే ఏ రైతు కానీ, వ్యవసాయ కుటుంబం కానీ, వ్యవసాయ కూలీలు కానీ వాళ్ళు చాలా మాట మీద ఉంటారు, చాలా కృతజ్ఞత ఉంటారు. అవన్నీ వాళ్ళ పిచ్చి భ్రమలు మీరే చూస్తారు. పద్నాలుగు కాదు కదా, మీరు ఎన్ని సీట్లు వస్తాయో, వాళ్ళు ఎంతవరకు వస్తారో మీరే చూస్తారు. వనపర్తి నియోజకవర్గంలో మాత్రం పోయినసారి కన్నా ఎక్కువ మెజార్టీ రాయడం రావడం ఖాయం.
గతంలో కంటే కూడా మరి ఎలక్షన్స్ దగ్గర వస్తున్నాయని పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని ఒకే పంపు ఒకే అయితే దాన్ని చేశారు, అడవిడి చేశారు అన్నట్టు కూడా అంటారు. దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు ఒకే పంపు అని ఎట్లా అనుకుంటారు? ఏదైనా కానీ ప్రారంభోత్సవం చేస్తే ఫస్ట్ ఒక ట్రయల్ రన్ చేస్తే పంపు ఎంతవరకు కరెక్ట్ ఉంది, అలాంటి పంపులే మిగతా అన్ని బిగించిండ్రు. ఫస్ట్ మనం టెస్ట్ చేస్తే ఒక పంపు ద్వారా టెస్ట్ చేస్తాము. వాళ్ళే కదా పాలమూరు రంగారెడ్డికి ఎన్ని అడ్డంకులు సృష్టించిండ్రు, ఎన్ని కోట్ల కేసులు వేసిండ్రు, ఎన్ని అవాంతరాలు సృష్టించిండ్రు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం గురించి మాట్లాడడానికి వాళ్ళకి సిగ్గుండాలి. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకులే కదా ఎంతమంది ఎన్ని కేసులు వేసిండ్రు, ఎన్ని కేసులు వేస్తే దాన్ని ముఖ్యమంత్రి గారు ఎంత చొరవతోనా, ఎంత పట్టుదలతోనా, ఎన్ని రకాలుగా కేంద్ర ప్రభుత్వంతో ఐదు సంవత్సరాలు పోరాడి ఏ విధంగా దాన్ని క్లియర్ చేసిండ్రో మీరు అందరు కల్లారా. ప్రజలంతా తిక్కోలు గారు, ప్రజలంతా అమాయకులు గారు. రైతులకు కానీ పేద ప్రజలకు కానీ మేలు చేసే ఒకే ఒక వ్యక్తి తెలంగాణలో కేసీఆర్ అని మాత్రమే ప్రజలు బలంగా నమ్ముతున్నారు. కాబట్టి వాళ్ళు ఎన్ని మాటలు చేసినా, ఎన్ని ఫేక్ సర్వేలు చేసుకున్నా, వాళ్ళ సొంత సర్వేలు చేసుకొని వాళ్ళంతకు వాళ్ళే ఏదో మాకు అది ఉంది ఇది ఉందని వాట్సాప్ గ్రూప్లలో క్రియేట్ చేసుకున్నా, ప్రాథమికంగా క్షేత్రస్థాయిలో మాత్రం వాళ్ళకి ఎలాంటి స్థానబలం లేదు, వాళ్ళకి ఎలాంటి కార్యకర్తలు లేరు, ఎలాంటి బలగం లేదు. ఎట్టి పరిస్థితుల్లో మూడోసారి హ్యాట్రిక్గా మళ్ళీ కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతారు. మళ్ళీ నిరంజన్ రెడ్డి సార్ గారే అధిక మెజార్టీతో గెలిచి వనపర్తి ప్రాంతంలో మళ్ళీ ఒకసారి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు.
పింఛన్లు కాకుండా ఇది కళ్యాణ లక్ష్మి కాకుండా వనపర్తికి నిరంజన్ రెడ్డి ఏం చేసిందంటే ఏం చెప్తారు ఒక మాట?
వనపర్తికి నిరంజన్ రెడ్డి సార్ చేసింది చెప్పాలంటే మీరు సాయంత్రం వరకు చెప్పమని చెప్తాను నేను. ఇక్కడ వనపర్తి ఒక ఐదు సంవత్సరాల కింద ఏ విధంగా ఉండే, ఒకవేళ ఐదు సంవత్సరాల కింద వనపర్తికి ఐదు సంవత్సరాల నుంచి వనపర్తికి రాని వాళ్ళు గిన ఇప్పుడు ఎవరైనా వనపర్తికి వస్తే అసలు ఇది వనపర్తేనా హైదరాబాదేనా? వనపర్తి అనేది ఒక పట్టణం గతంలో, ఇప్పుడు ఒక సిటీ వాతావరణం, ఒక హైదరాబాద్లో ఉండే వాతావరణాన్ని వనపర్తిలో సృష్టించింది నిరంజన్ రెడ్డి సార్. ఇంతమంది ఎమ్మెల్యేలు ఒక్కొక్కసారి ఒక్కసారి ఒక్కొక్క పార్టీకి వెళ్ళి నాలుగు సార్లు మూడు సార్లు గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒక్కరు కూడా రోడ్ల విస్తరణ గురించి ముట్టుకున్న నాయకుడే లేడు. ఓట్లు పోతాయని చెప్పని రోడ్ల విస్తరణ ఎంత ప్రాబ్లం ఉంటుండే, మండలాల నుంచి వనపర్తి పట్టణానికి వచ్చే రైతులకు కానీ ప్రజలకు కానీ ఎంత ఇరుకిరుకు రోడ్లు ఉండడం వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అలాంటిది ఓట్లతో కాదు, పట్టణాన్ని అభివృద్ధి చెందాలి, ఓట్లు కొన్ని నష్టపోయినా పర్వాలేదు, ఈ ప్రాంతానికి మేలు చేయాలి, వనపర్త వనపర్తి పట్టణాన్ని సుందర నగరంగా తీర్చిదిద్దాలి అనే ఉద్దేశంతోన నిజంగా ఎంతమంది వ్యతిరేకించిన మాలాంటి నాయకులం కూడా మనకు ఓట్ బ్యాంక్లో ఎఫెక్ట్ పడుతుంది, వద్దు అని చెప్పని మేము అందరం చెప్పినా కూడా ఓట్లు కాదు మనకు ప్రయోజనం, ప్రజల ప్రయోజనాలు ముఖ్యం, మనం చేసే పని చేసుకుంటూ పోతే ప్రజలే మనం అయిపోస్తారని చెప్పని ఎంత ఎంత ఖచ్చితమైన నిర్దేశంతోన ఓట్ల విస్తరణ చేయడం జరిగింది. అదే కాకుండా ప్రభుత్వ మెడికల్ కళాశాల, తర్వాత జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల రావడం ఎంత గొప్ప విషయము, తర్వాత నర్సింగ్ కళాశాల, ప్రభుత్వ ఆసుపత్రి, మాతా శిశు సంరక్షణ కేంద్రము, తర్వాత అగ్రికల్చర్ కళాశాల, ఎన్ని ఒక్కటి కాదు, ఎన్ని ఒక్క రంగం కాదు, ఒక్క వ్యవసాయ రంగమే కాదు, ఇట్లా సాగునీటి రంగమే కాదు, సాగునీటిలో మా వనపర్తి ప్రాంతంలో ఇప్పటికీ ఒక లక్ష ముప్పై వేల ఎకరాలకు సాగునీరు వస్తుంది. గత ఎన్నికల ముందు సారు డెబ్బై వేల ఎకరాలకు నీళ్ళు తెచ్చినాకనే నేను నామినేషన్ వేస్తానని చెప్పి డెబ్బై వేల ఎకరాలకు నీళ్ళు తెచ్చినాకనే నామినేషన్ వేయడం జరిగింది. ఈ ఈ ఐదేళ్ల కాలంలో ఇంకా అరవై వేల ఎకరాలకు అదనంగా తీసుకొచ్చి మా వనపర్తి నియోజకవర్గంలో సాగునీరు రాని గ్రామమే లేదు. ఎత్తైన ప్రాంతాలు ఎక్కడన్నా ఉంటే కూడా లిఫ్టింగ్ ద్వారా మోటార్లు ఏర్పాటు చేసి లిఫ్టింగ్ ద్వారా కూడా నీళ్ళు ఇవ్వడం జరిగింది. ఒక సాగునీరే కాదు, వ్యవసాయ రంగమే కాదు, విద్యారంగము, వైద్య రంగము, అన్ని రంగాల్లో కూడా అన్ని సమాజానికి ప్రజలకు ఉపయోగపడే ఏ రంగాలు అయితే ఉన్నాయో అన్ని రంగాలను సమాంతరంగా అభివృద్ధి చెంది వనపర్తి దశ దిశను మార్చిన వ్యక్తి. ఎట్టి పరిస్థితుల్లో వనపర్తి ప్రజలు కృత కృతజ్ఞత అనే భావం వాళ్ళు చాటుకుంటారు. వీళ్ళు ఎన్ని వేషాలు వేసినా కూడా ఖచ్చితంగా మళ్ళీ గెలిచేది నిరంజన్ రెడ్డి సారే.
ప్రతిపక్షాలేమో వనపర్తి ఎలాగ మార్చాడు, ఆయన కూడా సొంతంగా డెవలప్ అయ్యారని, సో నల్లమలలో భూమిని కూడా ఆక్రమించిన గతంలో కూడా చాలామంది ఆరోపణ చేశారు. దీని మీద మీరు ఒక ఏం చెప్తారు?
అవన్నీ ఏం జరిగింది అనేది అవన్నీ మొత్తం తెలుసు. మళ్ళీ వారం రోజులకే తోక ముడుచుకొని పోయినారు వాళ్ళే. ఆడ వాస్తవంగా ఏముందనేది, అది భూమి అనేది ఏం దాచుకుంటే దాగేదా, రికార్డ్ అనేది దాచుకుంటే దాగేదా? అది జగమెరిగిన సత్యం. అది ఆడ వాళ్ళు చెప్పిన దానికి ఆడ ప్రాక్టికల్గా ఉన్నదానికి ఏమైంది? మళ్ళీ ఎన్నోసార్లు పోయిండ్రు, ఎవరైనా పోయి చూసుకోవచ్చు అని చెప్పిండ్రు. అవన్నీ పిచ్చి ప్రేలాపనలు, మేము అవన్నీ పట్టించుకోము. వనపర్తి గురించి రోజుకు ఇరవై నాలుగు గంటల్లో ఏడ మూడు నాలుగు గంటలు కూడా ఆయన నిద్రపోడు. ఏ విధంగా తిరుగుతాడు, ఎట్లా, ఆయనకన్నా ఒక ఏడెనిమిది సంవత్సరాలు చిన్నోళ్ళమైనా మేము ఆయనతోనే పోటీ పడలేక మేము అలసిపోతాం ఎన్నో సందర్భాల్లో. ఎక్కువ ఒక్క రోజు కూడా ఆలిపోయారు. ఇప్పుడు ఈడ మాట్లాడిండు, ఈడ నుంచి అయినాక మణికొండ వెళ్తున్నాడు. మణికొండలో వెళ్ళినాక ఇప్పుడు ఐదు గంటలకు మా గణపురం మండలంలోనే, వనపర్తి నియోజకవర్గం మా గణపురం మండలంలో ఐదు ప్రోగ్రాంలు ఉన్నాయి. మళ్ళీ వేరే మండలాల్లో ఇంకొక ఐదారు ప్రోగ్రాంలు ఉన్నాయి. రోజు రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు వండుకొని మళ్ళీ ఉదయం నాలుగు గంటలకు లేచి రోజు వనపర్తి గురించి ఆలోచన చేసే వ్యక్తి. వీళ్ళందరూ వంద మంది ఇలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా కూడా మా కార్యకర్తల మా నాయకుల ఖాళీ గోటి కూడా సరిపోరు. మా కార్యకర్తలు ఒక్కసారి మళ్ళీ ఒక్క పది రోజులకి అందరు బయటికి వెళ్తే, అందరు బయటికి వెళ్తే కాదు వెళ్ళినరు వెళ్తారు. వీళ్ళ దాటికి తట్టుకోలేక వాళ్ళు కనీసం ఊర్లలో తిరగలేని పరిస్థితి కూడా ఎదుర్కోబోతారు. రాబోయే రోజుల్లో మీరే చూస్తారు.
సో మీకు ఎవరు పోటీ, కాంగ్రెస్, బీజేపీ?
ప్రస్తుతం అయితే మాకైతే మాకు వనపర్తి నియోజకవర్గంలో మాకు దరిదాపులో వచ్చే వ్యక్తి కనుచూపు మేరలో కూడా లేరు. మాకు ఎవరు పోటీ లేరని అనుకుంటున్నాం మేము.
Thank you.